హాయ్ అండి. ఈ వీడియో కొత్తగా కువైట్కి రావాలనుకున్న లేడీస్కి మాత్రమే, బాయ్స్కి అయితే కాదండి, లేడీస్ మాత్రమే ఈ వీడియో అయితే ఖచ్చితంగా చూడాల్సిన వీడియో అండి. చాడిస్టులు అంటాం కదండి మనం. చాడిస్టులు అంటే ఇండియాలోనే అనుకుంటాం, ఇండియాలో కన్నా దారుణమైన చాడిస్టులు అయితే ఇక్కడ ఉన్నారండి. వాళ్ళు ఎవరో కాదండి, Kuwait ఆడవాళ్ళే, మగవాళ్ళు అయితే కాదు, Kuwait ఆడవాళ్ళే. వాళ్ళు చాడిస్ట్ అంటే ఏంటా అనుకుంటారా? వాళ్ళు కోపం వస్తే ఎవరి మీద కోపం వచ్చినా ఎవరి మీద చూపిస్తారు అని అడుగుతున్నారేమో మీరు. ఎవరి మీద చూపిస్తారండి? మా మీదే చూపిస్తారు, పని మనుషుల మీదే చూపిస్తారు. వాళ్ళకి మేమే తేరగా ఉంటాం కాబట్టి మా మీదే చూపిస్తారు. కొత్తగా వచ్చే వాళ్ళు కువైట్కి అయితే ఈ వీడియో అయితే పూర్తి వరకు చూడండి. వాళ్ళకి భర్త మీద కానీ, పిల్లల మీద కానీ, వాళ్ళ ఫ్రెండ్స్తో కానీ గొడవ ఆడుకున్నా, భర్తతో గొడవ ఆడినా, లేదంటే వాళ్ళ పిల్లలతో గొడవ ఆడినా, ఎవరితో గొడవ ఆడినా కూడా ఆ కోపం అంతా కూడా ఈ పని మనుషుల మీద చూపిస్తారండి. వాళ్ళు పిల్లిలో పక్కన కూర్చున్నా సరే వాళ్ళని కాకేసి చేసేసిన పని మళ్ళీ 10 సార్లు చేస్తారండి. మామూలుగా కాదండి. దాని గురించి ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు ఎవరితో గొడవ పడినా పని మనుషులు మాత్రం గుండెలు కొట్టుకుంటానే ఉంటాయండి. అంత దారుణంగా ప్రవర్తిస్తారన్నమాట. బాయ్స్ని అయితే డ్రైవర్లు అయితే ఏమి చేయలేరండి, ఎందుకంటే వాళ్ళకి వీళ్ళకి సంబంధం ఉండదు కాబట్టి. పని మనిషి అయితే వీళ్ళ చేతిలో ఉంటది కాబట్టి వీళ్ళ ఇష్టమండి. ఇంకా దాని గురించి మీకైతే ఈ చిన్న క్లారిటీ అయితే కొత్తగా వచ్చిన వాళ్ళ కోసం వాళ్ళు తెలుసుకుంటారని అయితే నేను ఈ వీడియో అయితే తీయడం జరుగుతుందండి. మామూలు చాడిస్ట్ కాదండి, మామూలుగా అంటే మామూలుగా కాదు. ఇప్పుడు ఇంట్లోని ఏ గొడవ అయినా పడినివ్వండి, వాళ్ళు డబ్బుల గురించే కాదు, వాళ్ళ ఫ్యామిలీ మ్యాటరే కాదు, లేదంటే బయట వాళ్ళ గురించే కాదు, పని మనిషి గురించి అయితే అసలు గొడవే పడరండి వాళ్ళు. పని మనిషి ఏదైనా చేసింది అని చెప్పి భర్తకి తప్పు చేసిన ఒకవేళ భర్తకి చెప్పినా అతను తన మాటే వింటాడు కానీ పని మనిషినే తిడతాడు కానీ పని మనిషిని అయితే ఎవ్వరు ఏ బాబా కూడా వెనకేసుకురా వచ్చి వాళ్ళకైతే గొడవ అవ్వదండి. ఏ తప్పు చేసినా ఏం చేసినా వాళ్ళు వాళ్ళు ఏ గొడవ పడినా బలి అయిపోయేది మాత్రం పని మనిషేనండి. అందుకని అలాంటప్పుడు వాళ్ళు అలా మన మీద చిరాకు పడి వాళ్ళ మీద కోపం మనమే చూపించినప్పుడు కొంచెం ఓర్చుకొని మనం సైలెంట్గా మాట్లాడకుండా ఉంటే మాత్రం మంచిదండి. లేదంటే ఆకెళ్ళి ముళ్ళు మీద పడ్డా, ముళ్ళు ఆకు మీద పడ్డా ఆకే కనపడినట్టు మనం కుదురుగా ఉన్న వాళ్ళు పక్కన పిల్లలా కూర్చున్న వాళ్ళు కూడా ఇలా కాకేసి గొడవాడి తిట్టి ఒక పని 10 సార్లు చేస్తారంటే మీరు నమ్ముతారా నమ్మరా చెప్పండి. చేసేసిన పని ఉంటుందండి. ఇప్పుడు మంచాలు, ఇప్పుడు సోఫా సెట్లు ఇవన్నీ జరిపి అన్నీ మీకు తుడిసి తడిగుడ్లు పెట్టమంటారండి. అది చేసేసిన పని కూడా మళ్ళీ అన్నీ తీసేసి అన్నీ ఇసిరేసి మళ్ళీ మళ్ళీ చేస్తారు. బట్టలన్నీ ఉన్నాయనుకోండి, ఉతికేసిన బట్టలన్నీ అవన్నీ మళ్ళీ గెట్టేసేసి పాడేసి మళ్ళీ అవన్నీ ఉతకమంటారు. ఇస్త్రీ చేసిన బట్టలు ఉన్నాయనుకోండి, అవన్నీ కూడా తీసేసి ఇసిరేసి మళ్ళీ అది చెయ్యి అంటారు. బాత్రూంలో అయినా కడిగేసినవి కూడా మళ్ళీ 10 సార్లు కడిగిస్తారు. దగ్గరుండి మరి ప్రాణం తీసేస్తారండి. అలాంటప్పుడు ఏడుపు తప్ప ఇంకా పని మనిషికి అయితే మాటలు రావండి. తిరిగేసి ఏమన్నా సమాధానం చెప్పాము అంటే ఇంకా అక్కడితో మన పని అయిపోయినట్టేనండి. ఎందుకంటే చంపేయడం అంటే చంపేరు, కానీ తిరగేసి వాళ్ళకి సమాధానం అయితే చెప్పకూడదు. అంతగా ఎక్కువ చెప్పినా ప్రమాదమేనండి, మన ప్రాణాలకే ముప్పు వస్తుంది. ఎందుకంటే వాళ్ళు ఏది చేయడానికైనా రెడీగా ఉంటారు. లేదంటే మనం తీసుకెళ్ళి ఆఫీస్లో ఆపు చెప్పాడు, లేదంటే ఒక రూము తీసి, అదే వాళ్ళ ఇంట్లో రూమే ఉంటుంది కదండి, ఆ రూమ్లో పెట్టేసి చిత్రహింసలు పెట్టి భోజనం పెట్టకుండా తలుపు తాళం వేసేసి మంచిలు ఇవ్వకుండా 3 రోజులు 4 రోజులు భోజనం పెట్టకుండా అయితే అంత బాధ పెడతా ఉంటారండి. వాళ్ళకి ఏమైనా మనం ఎదురు సమాధానం చెప్పి మనం చేసామంటే, ఎగ్జాంపుల్గా మా ఫ్రెండ్ అనే ఇలా చేశారండి. తను రీసెంట్గానే ఇండియాకి వచ్చేసింది. తను Kuwait ఇంట్లోనే 6 నెలలు వచ్చి సంవత్సరం చేసుకుందండి. సంవత్సరం చేసుకున్న తర్వాత వాళ్ళ కూతురు శుక్రవారం శుక్రవారం వస్తే ఆ కూతురు మంచిలు తెమ్మందని చెప్పి తనకు వినబడలేదండి. వినబడకపోతే వంటగదిలో కూర్చుంది, వినబడలేదని చెప్పి వచ్చేసి ఆ గ్లాస్తో మంచిలు తీసుకొని తన మొహం మీద కొట్టేసిందండి. ఎందుకు ఇలా కొట్టావని చెప్పి తిరిగేసి తను అడిగేటప్పటికి తనైతే రూమ్లో పెట్టేసి 3 రోజులు 4 రోజులు అయితే ఫుడ్ పెట్టలేదండి. ఇంటికి పంపించేస్తామని చెప్పి వారం రోజుల దాకా ఫుడ్ పెట్టకుండా తను అయితే అలాగే రూమ్లో వదిలేశారు. వాళ్ళందరూ పడుకున్నప్పుడు తను కిందకెళ్ళి ఆ నైట్ టైము ఏమైనా కబోస్ అని అది మంచిలని తాగి రూమ్లోకి పట్టుకెళ్ళి వాళ్ళకి తెలియకుండా తినేదండి. వాళ్ళు అంతా చిత్రహింసలు పెడతారు. అదైనా తలుపు తీసి ఉంచారు కాబట్టి, లేదంటే తాళం వేసారంటే ఏమీ చేయలేమండి. దాని గురించి కొత్తగా వచ్చిన వాళ్ళు మాత్రం ఇలాంటి కొన్ని కొన్ని వీడియోస్ చూసి మీరు కొంచెం జాగ్రత్తగా ఉంటారని తెలియకుండా ఉన్నవాళ్ళు కొంచెం తెలుసుకుంటారని అయితే ఈ మాటలో చెప్పడం జరుగుతుందండి. దాని గురించి మీరు ప్రతి ఒక్కరు కూడా Kuwaitకి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా చాలా కొత్తగా వచ్చిన వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండండి. Kuwait ఆడవాళ్ళతోని ఇలాగా వాళ్ళు ఎవరి మీద కేకలు వేసుకున్నా మనమైతే సైలెంట్గా ఆ కోపం మనం సైలెంట్గా మనం ఏం మాట్లాడకుండా ఉన్నా సరే మన కాకేసి గొడవాడతారండి, కాకేసి తిడతారు, కాకేసి పని చేస్తారు. అలాంటప్పుడు కొంచెం మనం మాట్లాడకుండా సైలెంట్గా మన పని మనం చేసుకుంటే పర్లేదండి. లేదంటే మనకి ఎంతో కోపం వస్తుందండి, మనకి ఎంత బాధ వస్తుంది, ఎంతో ఏడుస్తాము. ఆ టైంలో కూడా ఎంతో ఏడుపు వచ్చేద్ది. కాకపోతే తిరగబడి ఏమైనా కేకలేసామంటే మళ్ళీ మనకే వస్తుందండి ముప్పు. దానికోసం ప్రతి దాంట్లోనూ కూడా ఇక్కడ బలైపోయేది పని మనుషులేనండి. దాని గురించి మీకు ఈ ఒక్క చిన్న మెసేజ్ అయితే మీకు అందించాలని చెప్పి అయితే నేనైతే అనుకుంటున్నాను. దాని గురించేనండి ఈ వీడియో అయితే పెడుతున్నాను. ప్లీజ్ పూర్తిగా చూసిన వాళ్ళు అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.